Hi guys, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు మంచి ఐటమ్స్ అనేది చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి. పొద్దు పొద్దున్నే గోలేంటి మాకు అనుకుంటున్నారా? కాదండి, మీకు ఎంత అందరికీ చాలామందికి ఇష్టమైన వీడియోసే నేను పెడుతున్నాను. మ్యాక్సిమం షాపింగ్ వీడియోస్, క్లోతింగ్ ఇట్లాంటివి బాగా చూస్తున్నారు. అందుకనే ఇప్పుడు కొన్ని వీడియోస్ పెడతాను మీకు. అవేంటంటే ఇవన్నీ నెయిల్ పాలిషెస్. నా దగ్గర రకరకాల బ్రాండ్స్ అనేవి ఉన్నాయండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్యాంగిల్ ఒకటి బ్యాంగిల్స్ ఒకటి, తర్వాత నెయిల్ పాలిష్ బాగా కొంటాను. ఫస్ట్ నా కళ్ళు వాటి మీదే పడతాయి అన్నమాట. మా ఆయన గారు ఎక్కడికి వెళ్ళినా ఈ సంత మాత్రం మానవని తిడతానే ఉంటారు, నేను కొంటూనే ఉంటాను. ఇంకా అసలు ఆ వాళ్ళ మాటలు మనం చెవిలో పెట్టుకోకూడదు అనమాట. ఏంటంటే ఇవ్వండి, నా దగ్గర ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండ్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు చా ఇవన్నీ ఒక్కసారి కొన్నాయి కాదండి, నేను వెళ్ళిన చోటల్లా ఒక్కొక్క పీస్ అనేది ఒక్కొక్క పీస్ అనేది తీసుకుంటాను అనమాట. ఇందులో నాన్ బ్రాండ్ ఉంది, బ్రాండ్ ఉన్నాయి. ఇప్పుడు నేను వేసుకున్నది ఏంటంటే మన ఏలూరులో ఒక షాపింగ్ మాల్ అనేది కట్టారండి కట్టారు వన్ అందులో జుడియో అని ఒక బ్రాండ్ నడుస్తుందండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అసలు మనకి ఏ కలర్ కావాలన్నా దొరుకుతుంది. అసలు బ్రైట్ నుంచి లైట్ వరకు ప్రతి కలర్ ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ నేను గ్రీన్ వేసాను కదా, అది జుడియోది. తర్వాత వేసింది రెవ్లాన్ అండి. రెవ్లాన్ కూడా మంచి బ్రాండ్ అనమాట. ఇది కూడా వచ్చి ఇది కొంచెం ఇది బ్రాండే కానీ మరీ అది మన మార్కెట్లో అంత ఉందా లే, క్రేజ్ ఉందా లే అని నాకు తెలీదు. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా ఈ సోది సుత్తి ఎందుకు అనుకుంటున్నారా, ఇప్పుడు నెయిల్ పాలిష్ వేసేసుకుంటే అదొక ఎత్తు, దీంట్లో స్పెషల్ ఉంది కాబట్టి మీకు వీడియో అనేది చెప్తున్నాను, చూపిస్తున్నాను. అదేంటంటే మన నెయిల్ పాలిష్ వేసుకుంటాం, ఇంకా దాన్ని కొంచెం ఇప్పుడు బాగా మార్కెట్ ట్రెండ్లో ఏంటంటే నెయిల్స్ కూడా చాలా క్రేజ్ ఉందండి. ఇన్స్టెంట్ నెయిల్స్ పెట్టుకుంటున్నారు, దాన్ని నెయిల్ పాలిష్ వేసుకుంటున్నారు, నెయిల్ ఆర్ట్స్ వేసుకుంటున్నారు. అట్లాగే ఇప్పుడు అలాంటివి అలాంటిది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ నెయిల్ పాలిష్ అనేది వేసేసాను. ఇప్పుడు దాన్ని నెయిల్ ఆర్ట్ దాని మీద డిజైన్ అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే ఒక బ్లాక్, ఒక వైట్, ఒక ఒక వాటర్ కలరు, అవి మూడు ఉంటే మనకి చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఇది నేనే తెలిసి తెలియని టైంలోనే నేను నెయిల్ ఆర్ట్ చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, కొన్నాను, పాడైపోవడం కూడా అప్పుడు అంత యూజ్ చేయలేదు. ఇప్పుడు అవసరమైనప్పుడు అవి లేవన్నమాట. నేను ఇప్పుడు మనం సైడ్ పిన్ ఉంటుంది కదా, సన్నగా ఉన్నది తీసుకొని నేను ఆ వైట్ కలర్ అంటించుకొని ఇట్లాగా మీకున్న టాలెంట్ ఏదైనా సరే అండి, మీరు ఎలా చేసుకోవాలో అలా చేసుకుంటే ఏదైనా కొత్తగానే ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఈ నెయిల్ ఆర్ట్ నెయిల్స్ చేసుకొని మనం ఎక్కడన్నా చేయించుకోవాలనుకోండి, minimum fifteen hundred, thousand, five hundred starting నుంచి ఉన్నాయండి. అంటే అది ప్రొఫెషనల్గా చేస్తారు. మనం నేను ఇప్పుడు చూపించే ప్రతి ఐటెం కూడా లో బడ్జెట్లోనే ఉంటుందండి. అందరూ కొనుక్కొని కాస్ట్ పెట్టుకునే వాళ్ళు ఉండాలి కదా. చాలా లోయెస్ట్ ప్రైస్. నేను మ్యాక్సిమం శారీస్ కూడా five hundred, thousand, three hundred, two hundred below నుంచి హైయెస్ట్ వరకు కూడా ఉంటాయి. నెయిల్ ఆర్ట్స్ చాలా ఇంట్రెస్ట్ ఉండి దానికి డబ్బులు పెట్టని వాళ్ళు, పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. ఇలాగా మనం నెయిల్స్ నేను మ్యాక్సిమం రెయిన్బో కలర్స్ ప్రిపేర్ చేస్తానండి. మన కలర్ని బట్టి కూడా మన మైండ్ ఉంటుందంట కదా, అది తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏ కలర్ ఇష్టం అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఇన్ని నెయిల్ పాలిష్ వేసుకున్నాను కదా, అందులో ఏ కలర్ నచ్చిందో కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? నెయిల్ పాలిషెస్ అనేవి కొంచెం బెటర్గానే దాన్ని ఎంచుకోండి. ఎందుకంటే మనం టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ పెట్టుకున్నాం అనుకోండి, మన నెయిల్స్ అనేది మన సహజ సిద్ధంగా ఉన్న ఫినిషింగ్ అనేది పోతుందన్నమాట. అందుకని కొంచెం మంచి బ్రాండ్గానే తీసుకోండి. తీసుకొని ఇదిగో మనం వైట్ బ్లాక్ దగ్గర పెట్టుకుంటే మనం నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. నేను చూసారా ఈ డాట్ పాయింట్ అనేది నాకు బాగా నచ్చింది. రెవ్లాన్ ఒకటి, ఇది చాలా బాగా నచ్చింది నాకు ఈ డిజైన్స్. మీకు ఎలా ఇష్టమో ఏంటో ఇప్పుడు చూడండి, ఒకటికి నాలుగు సార్లు మనకి యూట్యూబ్లో వస్తున్నాయి. ఇలా మేము చేస్తున్నప్పుడు చూడండి, చిన్న చిన్న ట్రిక్స్ అనమాట. చక్కగా నీట్గా వేసుకొని ఒక్క మీకోసం ఒక పావు గంట టైం స్పెండ్ చేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడు నేను వేసుకున్న ప్రతి కలర్ కూడా నేను వేసుకున్న నెయిల్ దగ్గర పెడుతున్నాను చూడండి. చాలా బాగుంది అని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం అనమాట. కానీ నాకు బ్యూటీ క్రేజ్ ఎక్కువ ఉంటుంది, కానీ నాకు ఐటమ్స్ ఏమీ సెట్ అవ్వవు. నెయిల్ పాలిషెస్ కూడా ఏది పడితే అది వేసుకుంటే నెయిల్ పాడైపోతే, వీక్లీ వన్స్ మీరు ఏం చేస్తారంటే నెయిల్స్ అనేది కట్ చేసుకొని షేప్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మీకు వైట్ చూపిస్తున్నాను చూడండి, ఇది వాటర్ నెయిల్ పాలిష్, అదే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. మనం ఇప్పుడు ఇంత డిజైన్ చేసి ఇది వేసాం కదా, దాని మీద ఫైనల్ టచ్గా ఇది అనేది షేడ్ ఇస్తే సూపర్గా ఉంటుంది. ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ చేయండి. Thank you, bye bye.